ఇరవై రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు కార్తీక శుద్ధ పాడ్యమి అనగా కార్తీక మాసం మొదలైంది. ఈ కార్తీక మాసం ఎప్పటి వరకు ఉంటుందంటే కార్తీక బహుళ అమావాస్య ఇరవయో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో అతి పరమ పవిత్రమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినండి, క్షుణ్ణంగా వినండి, తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే పరమశివుడు ముల్లోకాలకు అధిపతైనటువంటి పరమశివుడు ఈ యొక్క కార్తీక మాసంలో భక్తుల కోరికలు తీర్చడానికి ఈ యొక్క భూమిపై వస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం ఇది. అది విశ్వాసం కాదు, నిజం అది. అయితే ఈ సమయంలో మేము మా యొక్క సంస్థానం మా యొక్క సంస్థానం వాళ్ళు ఏం చేస్తున్నాం అంటే ఐదు వేల నూట పదహారు శివలింగాలు, అది కూడా వన్ ఇంచ్ సైజులో ఉన్నటువంటి స్ఫటిక శివలింగాలు మేము ఈ యొక్క మా సంస్థానంలో పూజలు జరిపిస్తాం. అదేంటంటే ప్రతిరోజు నమక చమక పూర్వక రుద్రాభిషేకం, ఇది నిత్యం ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది. అదేవిధంగా ప్రతి సోమవారం సోమవారం మాత్రం మహన్యాస పూర్వక రుద్రాభిషేకం, ఇది ప్రతి సోమవారం కూడా జరిపిస్తాం. ఇలా పూర్తి చేసిన తర్వాత ఇరవయో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు మనకి కార్తీక మాసం అనేది కూడా చివరి రోజు అయినటువంటి కార్తీక మాసం అమావాస్య వస్తుంది. చాలా పర పవిత్రమైనటువంటి తిథి అది, అద్భుతమైన శివునికి ఇష్టమైనటువంటి తిథిగా చెప్పుకోవచ్చు. ఆ రోజు లక్ష బిల్వ పత్రాలతో బిల్వార్చన జరిపించబడుతుంది. ఇవి ఇవన్నీ కూడా చేయించిన తర్వాత ఈ ఐదు వేల నూట పదహారుల శివలింగాలు మీ పేరు గోత్రనామాలు పంపించండి. మీ పేరు మీద ఈ యొక్క శివలింగానికి పూజలు జరిపించి మీ పేరు గోత్రనామాల మీద మనకు ప్రతిష్ట జరిపించడానికి ఈ శివలింగాన్ని మీకు ఇంటికి పంపిస్తాను. ఈ శివలింగాన్ని ఈ కార్తీక మాసంలో పూజలు అందుకున్నటువంటి శివలింగానికి ఎక్కువగా శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి, మహిమలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇన్ని రోజులు కార్తీక మాసంలో పూజించినటువంటి శివలింగాన్ని ఆ పరమశివుడి అనుగ్రహం పొందిన తర్వాతనే మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈ శివలింగాన్ని పొందదలుచుకుంటే స్ఫటిక శివలింగం, చాలా మంది అంటుంటారు, ఏమంటుంటారంటే మరి స్ఫటిక శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చునా? హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, అది కూడా వన్ ఇంచ్ సైజులోనే. ఎందుకంటే దానికి ధూపదీప నైవేద్యాలు కూడా మనం ఒక రోజు చేసినా ఒక రోజు ఇంట్లో ఆడవారి పరిస్థితి ఇబ్బందిగా మారుతుంది కాబట్టి అప్పుడు చేయకున్నా పర్వాలేదు. కానీ రెండించులు మూడించులు ఉన్నటువంటి శివలింగాన్ని ఎప్పుడు పెట్టుకోవద్దండి. ఓన్లీ స్ఫటిక శివలింగానికే శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి, మలినాన్ని తొలగిస్తుంది, నెగటివ్ ఫోర్స్ని తీసేస్తుంది, ఇంట్లో సకల కార్య సిద్ధి అనేది కూడా జరుగుతుంది. స్ఫటిక శివలింగం కనుక మన ఇంట్లో ఉన్నట్టయితే, ప్రతిష్ఠ జరిపించుకున్నట్టయితే, ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మీరు ఎవరైనా శివలింగాన్ని మీరు తీసుకురావాలనుకుంటున్నారో వాళ్ళు మన ఆఫీస్ నంబర్లకు కాల్ చేసి మీ పేరు గోత్రనామాలు పంపించండి. ప్రతిరోజు చేసినటువంటి ఈ పూజలు ఇరవయో తారీఖు లాస్ట్ చివరి రోజున ప్రతి ఒక్కరి గోత్రనామాల మీద మరి ఆ వీడియో కూడా మీకు అందజేయడం జరుగుతుంది. ఎంతో బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా కూడా ఈ యొక్క పూజలు నిర్వహించబడుతుంది.